చంద్రుడు గురించి. మనస్కారకుడైన చంద్రుడు. మనకి కేవలం చంద్రుడు అనగానే మనస్కారకుడు అని చెప్పేసుకుంటాం. అలా కాకుండా ఇప్పుడు చంద్రుడు గురించి కొత్త పాయింట్స్. మనస్కారకుడే ఫస్ట్ పాయింట్, అదే ఎప్పుడు చెప్పుకోవాల్సింది. అస్తమాట అదే చెప్పుకోకూడదు కదా, ఇంకా మారుద్దాం. ఏంటి అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చంద్రుడు గురించి. మనస్కారకుడైన చంద్రుడు. మనకి కేవలం చంద్రుడు అనగానే మనస్కారకుడు అని చెప్పేసుకుంటాం. అలా కాకుండా ఇప్పుడు చంద్రుడు గురించి కొత్త పాయింట్స్. మనస్కారకుడే ఫస్ట్ పాయింట్, అదే ఎప్పుడు చెప్పుకోవాల్సింది. అస్తమాట అదే చెప్పుకోకూడదు కదా, ఇంకా మారుద్దాం. ఏంటి అంటే మనకి ఒక ఉద్యోగం చేస్తున్నాం, ఒక మంచి పదవి కావాలి. ఒక వ్యాపారం చేస్తున్నాం, అదే వ్యాపారం ఇంకా చాలామంది చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళందరికంటే మంచి మొట్టమొదటి పొజిషన్లో ఉండాలి. ఒక వృత్తిలో ఉన్నాం, అదే వృత్తిలో ఉన్న వాళ్ళకంటే ముందు ఉండాలి. సహజంగా చాలామందికి ఉంటుంది అది. మంచి పేరు ప్రఖ్యాతలు రావాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి స్థానంలో ఉండాలి. అలా అలా ఉండని మనిషే ఉండరు. మాకు అలా ఏం లేదండి అంటే మీకు ఏ ఏమూ లేనట్టు లెక్క. ఒక గోలు ఏమూ ఏం లేదు, ఏదో బ్లైండ్గా వెళ్ళిపోతున్నారని లెక్క. అలా ఉండద్దు, ఉండాలి ఖచ్చితంగా. ఫర్ ఎగ్జాంపుల్, నేను జ్యోతిష్యుణ్ణి. నాలాంటి జ్యోతిష్యులు చాలామంది ఉంటారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి. ఇదే ఇలా ఇది ఏంటంటే మనం అనుకోవడం అంతే, మనం ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. నేను ఏమనుకోవాలి, అంత గొప్ప వాళ్ళ దగ్గరికి కనీసం రీచ్ అవ్వాలి అనుకోవాలి. నేను అవ్వడం అవ్వకపోవడం మన ప్రయత్నం, అందులో లోపంలో ఉంటాయి అవన్నీ, కానీ ప్రయత్నించాలి కదా. ఎందుకంటే నేనే గొప్ప అని ఎప్పుడు చెప్పుకోకూడదు. ఎందుకంటే నాకంటే గొప్ప వాళ్ళు మేధావులు ఎంతోమంది ఉంటారు జ్యోతిష్యులు. వాళ్ళందరికంటే కింద ఉన్నాను, కింద ఉంటాను నేను, వాళ్ళ దగ్గర కనీసం వెళ్ళాలి. మీకు కూడా అలా టార్గెట్ ఉండాలి. మీరు ఏదైనా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు, మనకు లక్ష రూపాయలు రెండు లక్షలు వచ్చేస్తుందిగా గడిపేద్దాం, ఇలా ఉండకూడదు. మనం బలానా పొజిషన్కి వెళ్ళిపోవాలి, ఇంకా మంచి జీతం రావాలి. అదే ఒక వ్యాపారం చేస్తున్నారు, ఒక కిరాణా షాపే అనుకోండి, ఒక నాలుగైదు కిరాణా షాపులు ఉన్న ఏరియాలో వీళ్ళకంటే మంచి ప్రోడక్ట్లు పెడితే అందరూ మన దగ్గరికి వస్తారు కదా. వాళ్ళు ఏమైనా థర్డ్ క్వాలిటీ పెడుతున్నారు అనుకోండి, మీరు ఫస్ట్ క్వాలిటీ పెట్టడానికి ప్రయత్నించాలి. ఆ క్వాలిటీ టేస్ట్ చూసిన తర్వాత వాళ్ళ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇలా అనమాట. ఇలాగా మనకి ఎలాగ మనకి ఈ చంద్రుడి ద్వారా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు ఆ జాతక చక్రంలో ఎలా ఉంటే కనుక ఉంటుంది అన్న అంశాలు తెలుసుకుందాం. ఎందుకు ఇది చంద్రుడి ద్వారా ఉంటుంది అంటే మనకి మనస్కారకుడు ఎవరండి? చంద్రుడు. అంతే కదా, సింపుల్. అసలు మీకు పూర్తి విశ్లేషణ ఇచ్చేసాకే నేను కంటెంట్లోకి వెళ్తాను, అప్పుడు అర్థమవుతుంది అసలు చంద్రుడికి దీనికి సంబంధం ఏంటి అన్నది. ఇందాకే నేను చెప్పాను, ఒక కిరాణా షాప్ ఉంది అనుకుందాం. వేరే కిరాణా షాప్ పక్కనే, కొంచెం పక్కనే ఇంకో కిరాణా షాప్ ఉంది. వాడు థర్డ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు, వీడు ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే కాస్ట్ డిఫరెన్స్ వస్తుంది ఖచ్చితంగా, రేటు వేరుగా ఉంటాయి కదా. అయ్యో మన దగ్గరికి రారు, వాడి దగ్గరికి పోతారు కదా, మనం కూడా అదే మెయింటైన్ చేద్దాంలే, వాడి దగ్గరకు పది మంది వెళ్తారు, మన దగ్గరకు పది మంది వస్తారు, సరిపోతుందిలే. మన మనసు, వాళ్ళ మనసు ఏం చెప్తుంది అక్కడ, ఏం చెప్తుంది వాళ్ళ మనసేగా చెప్తుంటుంది. అదే వాళ్ళ మనసు స్ట్రాంగ్గా ఉందనుకో, వద్దు పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు, మనం ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేద్దాం, వాళ్ళకి చెప్దాం ఇది ఫస్ట్ క్వాలిటీ అండి, రెండు డిఫరెన్స్ చూడండి మీరు అని చెప్దాం. అది ఎవరు చెప్తారు? మన మనస్సు చెప్తుంది, అంతే కదా. ఇప్పుడు నా మనసు ఏం చెప్తుంది? నువ్వు మంచి జ్యోతిష్యుడిగా పేరు తెచ్చుకో అని చెప్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పేరు తెచ్చుకో అంటే మనం ప్రయత్నించాలి, అది ఎస్ బాగా చెయ్యాలి, అనాలిసిస్ బాగా చెయ్యాలి, గ్రహాల గురించి బాగా తెలుసుకోవాలి, బాగా డీప్గా వెళ్ళాలి, ఆ జ్యోతిష్యం మనం ఎక్స్ప్లెనేషన్ వాళ్ళకి ఇవ్వాలి క్లయింట్స్కి, వాళ్ళు చాలా సంతోషకరంగా ఉండాలి. ఇలాగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వాళ్ళ మనసు ఏం చెప్పాలి? ఎస్ నేను టీమ్ లీడర్ అవ్వాలి, లేదా నేను మేనేజర్ అవ్వాలి, నేను ఆ పై పొజిషన్కి వెళ్ళాలి. వాళ్ళు అంతా కూడా ఏంటి మన మనసే కదా. దాన్ని తిప్పేది ఎవరు? చంద్రుడు, మన మనస్కారకుడు. ఈ చంద్రుడు కరెక్ట్గా ఉండాలి. అందుకే కరెక్ట్గా లేకపోతే వాళ్ళు కరెక్ట్గా ఉండరు. ఇప్పుడు ఏంటి అంటే మనం ఆ పొజిషన్కి వెళ్ళాలి అంటే మన జాతక చక్రంలో ఎలా ఉండాలంటే, ఖచ్చితంగా వీళ్ళు ఈ పొజిషన్కి ఖచ్చితంగా అనుకున్నట్టు వెళ్తారు అని ఎలా చెప్పచ్చు అంటే, చంద్రుడు మీకు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఏ నక్షత్రంలో ఉన్నా సరే ఆ నక్షత్రాధిపతి ఎవరో చూడండి. చంద్రుడు మీకు ఒక నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎవరు? ఇక్కడ నక్షత్రాధిపతి శని భగవానుడి యొక్క గ్రహమా గురువర్గ గ్రహమా చూసుకోవాలి. శనివర్గ గ్రహం గురువర్గ గ్రహం రెండు ఉంటాయి కదా మనకి. శనివర్గ గ్రహం అయితే కనుక ఆ నక్షత్రాధిపతి ఆ శనివర్గ రాసుల్లో ఉండాలి, గురువర్గ రాసుల్లో ఉండకూడదు. ఇదే పాయింట్. క్లియర్ అయిందా? మళ్ళా చెప్పను ఒకసారి, ఒక ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తే మీకు అర్థమవుతుంది. చంద్రుడు ఉదాహరణకి మీకు ఇక్కడ రాసులు కాదు నక్షత్రాలు తీసుకుంటున్నాం కదా. ఒక ఒక నక్షత్రం తీసుకోండి, రేవతి నక్షత్రం తీసుకుందాం ఉదాహరణకి. లాస్ట్ నక్షత్రం ఎప్పుడు మళ్ళీ అశ్విని అంటే మొదటి నుంచే వస్తుందండి, అవి చాలా వరకు కాదు ఇలాగ.
రేవతి నక్షత్రం తీసుకుందాం. రేవతి నక్షత్రానికి అధిపతి ఎవరు? బుధుడు. చంద్రుడు రేవతి నక్షత్రంలో ఉంటే దాని అధిపతి బుధుడు అవుతాడు. ఈ బుధుడు ఇప్పుడు మీకు ఎలా ఉండాలి అంటే, బుధుడు ఇప్పుడు ఏ వర్గ గ్రహం చూడాలి ఆయన? శని, శనివర్గ గ్రహం. ఆయన శనివర్గ రాసుల్లోనే ఉండాలి. అంటే మకర కుంభం, వృషభం తుల, మిథున కన్యల్లోనే బుధుడు ఉండాలి. అలాంటప్పుడు వీళ్ళు ఎవరికైతే ఎలా ఉండడం జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా అనుకున్న కోరిక నెరవేరుతుంది, అనుకున్న గోల్ వీళ్ళు రీచ్ అవుతారు, అనుకున్న స్థాయికి వీళ్ళు వెళ్తారు. క్లియర్ అయిందండి. అలాగే ఈ చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రం, నాకు ఏది నో గబుక్కన ఒక నక్షత్రం వస్తుంటే చెప్తున్నానండి, ఇది ఒకరిని ఉద్దేశించో అవేం నాకు తెలియదు. ఇంకా ఒక పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం, ధనస్సు రాశి అవుతుంది కదా, ఇంకా రాశితో వద్దులేండి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు మీరు. నక్షత్రాధిపతి శుక్రుడు, మళ్ళీ శనివార గ్రహమే తీసుకున్నామా సరే, ఈయన కూడా అంతే, మకర కుంభాల్లో కానీ తర్వాత వృషభ తులల్లో కానీ మిథున కన్యల్లో కానీ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఈ గోల్స్ ఏవైతే ఉంటాయో అది ఖచ్చితంగా వాళ్ళు రీచ్ అవుతారు అని చెప్పచ్చు, డెఫినెట్గా డ్యామ్ షూర్ అని చెప్పచ్చు అనమాట. అలా కాదండి మాకు మరి ఈ గురువర్గ రాశుల్లో ఉన్నారండి అప్పుడు రీచ్ అవ్వలేమా? ఖచ్చితంగా రీచ్ అవుతారు. అప్పుడు కూడా రీచ్ అవ్వకపోవడం అంటే ఏమి ఉండదు. ఆ గ్రహం యొక్క బలం బాగుంది అంటే ఖచ్చితంగా రీచ్ అవుతారు. కానీ అక్కడ శ్రమ పడాలి, అంత ఈజీగా రాదు వాళ్ళకి, చాలా శ్రమించాల్సి ఉంటుంది. అర్థమైందండి. ఇప్పుడు గురువర్గ నక్షత్రం తీసుకుందాం, మీకు అర్థమవుతుంది. ఈ చంద్రుడు ఎక్కడున్నారు అంటే ఉదాహరణకి ఈ చంద్ర నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. అంటే రోహిణి కానీ హస్త కానీ శ్రవణం కానీ చంద్రుడు చంద్ర నక్షత్రంలోనే ఉన్నాడు మరి కదా. అప్పుడు ఈ చంద్రుడు ఉదాహరణకి చంద్రుడు చంద్ర నక్షత్రాల్లో ఉన్నాడు అనుకుందాం. అది చెప్పేశాక వేరేది వెళ్దాం మళ్ళీ. మరి ఇప్పుడు ఎలాగ మరి చంద్రుడు చంద్ర నక్షత్రాల్లో ఉన్నప్పుడు అవి ఏ రాశులు అవుతాయండి? ఆ చంద్రుడే కదా నక్షత్రాధిపతి, మరి ఆయన గురువర్గ్రహం. మరి ఇక్కడ గురువర్గ్రహం అవట్లేదు చూడండి, అది శనివార గ్రహం అవుతుంది. అప్పుడు ఈ చంద్రుణ్ణి గురువు చూడాలి. గురు దృష్టి చంద్రుడి మీద పడితే చాలా చాలా మంచిది. గురువు చూడట్లేదండి, కనీసం శుక్రుడైనా చూడాలి. కనీసము శుక్రుడైనా చూడాలి. శుక్రుడు కూడా చూడట్లేదండి, అట్లీస్ట్ బుధుడైనా చూడాలి. చంద్రుడికి బుధుడికి పడకపోయినప్పటికీ కూడా అక్కడ బుధుడు నైసర్గిక శుభుడు, పాపగ్రహాలతో ఉండకూడదు. అక్కడ ఉన్నా పర్వాలేదు, ఏమవుదు, అక్కడ దృష్టి పడాలి కనీసం. ఇలా పడినప్పుడు చంద్రుడికి మంచిది. ఆ చంద్రుడు కాకుండా ఇప్పుడు గురువర్గ నక్షత్రాలు ఏదో ఒకటి తీసుకుందాం మనం. ఈ కుజ నక్షత్రమే తీసుకోండి, మృగశిర, చిత్త, ధనిష్ట. అక్కడ ఈ కుజ నక్షత్రంలో ఈ చంద్రుడు ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎవరు? కుజుడు. ఈ కుజుడు గురువర్గ రాసుల్లోనే ఉండాలి. అంటే మేషం, వృశ్చికము, ధనస్సు, మీనము, కర్కాటకము, సింహము. అయ్యే మరి కర్క కర్కాటకం కుజుడికి నీచ నీచ స్థితి అవుతుంది. అవనివ్వండి, తప్పే ఉంది, ఏం పర్వాలేదు. కనీసం గురువర్గ రాసుల్లో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు. అక్కడ కుజుడు నీచం పట్టినప్పుడు అంటే అక్కడ నీచభంగం జరిగితే ఇంకా చాలా చాలా మంచిది కుజుడికి. అంటే కుజుడి నుంచి కేంద్రాల్లో ఏమైనా స్వక్షేత్రంలో కానీ ఉచ్చస్థితిలో ఉన్న గ్రహాలు పట్టడం అనేది చాలా మంచిది. ఇలాగ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ జీవితంలో అనుకున్న స్థాయికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు. దీనికి ఆపోజిట్లో ఉందండి కష్టపడాలి. ఆపోజిట్లో ఉండి గురుదృష్టిలు ఉన్నాయండి, కష్టపడండి, ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఏది ఏమైనప్పటికి కూడా ఇందాక నేను చెప్పినట్టు ఉంటే చాలా వాళ్ళు వాళ్ళకు ఒక ఈజీగా ఉంటుంది సక్సెస్ రేట్ అనేది. వాళ్ళకి ఈజీ అంటే కష్టపడతారండి, కష్టపడకుండా ఏమి ఉండదు. కానీ ఏంటంటే ఈ ఇందాక చెప్పిన ఆపోజిట్గా ఉన్నంత కష్టపడక్కర్లా. వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, తెలివితేటలతోటి వాళ్ళు గెటాన్ అవుతూ ఉంటారు, చాలా మంచి స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మీరు గమనించండి, నా వీడియోలో చాలా వరకు సమాజంలో పేరు ప్రఖ్యాతులు, ధనయోగాలు ఇవే చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అవే ఇంపార్టెంట్. అవి ఇంపార్టెంట్ కాదు అన్న వాళ్ళు చెప్పండి, కష్టమే, అంతే కదా. నేను చెప్పినట్టుగా కాకుండా గ్రహస్థితి ఎవరికైతే రివర్స్లో ఉందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారాలు అండి. ఇవి చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు గ్రహస్థితి అనుకూలంగా మారుతుంది. గ్రహస్థితి అనుకూలంగా మారుతుంది. మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ప్రతి సోమవారము కూడా ప్రతి సోమవారము కూడా ఖచ్చితంగా ఇంట్లో స్ఫటికలింగం అన్నది ఉండాలండి. ఇది లేకపోతే ఈ పరిహారాలు కొన్ని అవ్వవు నేను చెప్పేవి. అర్థమైందండి? స్ఫటికలింగం లేకపోతే కొనేసుకోండి. చాలామందికి సందేహాలు ఉంటాయి, స్ఫటికలింగం ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా? ఎవరు చెప్పారండి ఈశ్వరుడు ఇంట్లో ఉండకుండా ఇంకెందుకండి ఆ ఇల్లు? ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు నేను. ఈశ్వరుడు ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. స్ఫటికలింగం ఈ సైజులో తీసుకోండి, పెద్ద పెద్ద లింగాలు తీసుకోకూడదు, దానికి అన్న సమారాధనలు చాలా చెయ్యాలి. ఇంట్లో స్ఫటికలింగం ఒక సైజు వరకు తీసుకోవచ్చు. మన బొటనవేలు సైజు ఎంత ఉందో చూసుకోండి, మీ బొటనవేలు చూసుకోండి ఎంత ఉందో ఆ సైజు స్ఫటి స్ఫటికలింగం ఉండొచ్చు. అంతకంటే తక్కువ ఉంటే ఇంకా మంచిది.
ప్రతి సోమవారము కూడా, ఎందుకంటే ప్రతిరోజు చేయడానికి అవ్వదు కదా చాలామందికి, దేవతార్చన చేసుకునే వాళ్ళకే అవుతుంది ప్రతిరోజు. అలా కాకుండా ప్రతి సోమవారము చేసుకోండి. రుద్రం నమకం చమకం మీకు రాదు, శుభ్రంగా గూగుల్లో పెట్టుకోండి. ఇప్పుడు అంతా మనకు వచ్చేసింది కదా, అన్ని టెక్నాలజీలు పెరిగిపోయాయి. యూట్యూబ్లో పెట్టుకోవడం నమకం చమకం. ప్రశాంతంగా మంచి నీటిని, విభూది నీ నీరుని ఆ స్వామివారికి పోస్తూ ఉండడం. ఆ నమకం చమకం అయ్యే వరకు నీళ్ళు, పంచపాత్ర ఉంటే పంచపాత్ర తీసుకోండి, చిన్న స్పూన్ తోటి ఆ నీరు పోస్తూ ఉండండి. నమ్మకం చమకం మాకు వచ్చండి అంటే కనుక చదువుకుంటూ ఆ మంచి నీటిని, విభూది నీటిని పోస్తూ ఉండండి స్వామివారికి ప్రతి సోమవారము కూడా. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలండి అంటే ఇన్ని సోమవారాలను పెట్టుకోవద్దు, చేస్తూ ఉండండి. మధ్యలో కొన్ని సోమవారాలు స్కిప్ అవుతాయి, చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా చంద్రుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు కలిగిందో మీరు ఏమనుకుంటారో అది ఖచ్చితంగా గోల్కి మీరు రీచ్ అవుతారు, డెఫినెట్గా రీచ్ అవుతారు. ఇది ఒకసారి ఆచరించి చూడండి, ఎంత అద్భుతమైన పరిహారమో మీరే తర్వాత నాకు చెప్తారు. ఈశ్వరుడు మీకు అనుగ్రహం కలిగించారు అంటే మీ జన్మ సుకృతం అయిపోయినట్టే ఇంకా. కాబట్టి ఇది తూచా తప్పకుండా అలా చేస్తూ ఉండండి కొంతకాలం వరకు. జీవితకాలం చేసుకుంటే చాలా మంచిది. ఈలోపే మీరు మంచి మంచి ఫలితాలు కూడా పొందుతారు. అయినా ఆపకుండా కంటిన్యూ అవ్వాలి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.